Hi hello viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, టీ ట్వంటీ వరల్డ్ కప్కి సంబంధించిన టీమిండియా స్క్వాడ్ అయితే రావడం జరిగింది. సో నైన్టీన్ నెంబర్స్తో నైన్టీన్ మెంబర్స్తో కూడినటువంటి టీంని అయితే ప్రకటించడం జరిగింది. ముందుగా మన h y t creatives family తరపున అందరికీ, నాతో సహా ప్రతి ఒక్కరికి, రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, నేను కూడా అఫ్ కోర్స్ రోహిత్ శర్మకి డైహార్డ్ ఫ్యానే. సో నాతో సహా ప్రతి ఒక్కరికి రోహిత్ శర్మకి విష్ హ్యాపీ బర్త్డే చెప్తూ, సో ఆ, చాలా రోజుల తర్వాత యూజీ చహల్ టీంలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. రాహుల్ ద్రావిడ్, రోహిత్ శర్మ, అజిత్ అగర్కర్ కలిసి టీంని ప్రకటించడం జరిగింది కాబట్టి, అలాగే సంజు శాంసన్కి కూడా అడపాదడపా అవకాశాలే వచ్చాయి. కానీ ఆ, మేజర్ టోర్నమెంట్స్లో తనకి స్క్వాడ్లో చోటే కాకుండా ఆ, ఏది కూడా లభించలేదు. కాబట్టి ఈసారి సంజు, యూజీ చహల్ రావడం కాస్త కూస్తో కొంచెం మలుపు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేఎల్ రాహుల్కి మొండి చెయ్యి ఎదురైంది, శ్రేయస్ అయ్యర్కి మొండి చెయ్యి ఎదురైంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం స్క్వాడ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters: Rohit Sharma captain, Yashasvi Jaiswal, Virat Kohli, Suryakumar Yadav. Wicket keepers Rishabh Pant, Sanju Samson. Allrounders Ravindra Jadeja, Axar Patel, Shivam Dube, Hardik Pandya vice captain. Spinners Kuldeep Yadav, Yuzi Chahal. Fast bowlers Jasprit Bumrah, Arshdeep Singh, Mohammed Siraj. Reserve players Shubman Gill, Rinku Singh, Khaleel Ahmed, Arshad Khan. So friends, ఈ టీం ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఎవరిని మెయిన్ స్క్వాడ్లో ఉంచింటే బాగుండు అని మీకు అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈసారి టీమిండియా కప్ కొట్టాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Twenty twenty three O D I World Cup మర్చిపోవాలి అంటే ఈ సీజన్లో ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ మంచి పర్ఫార్మెన్స్ రాబట్టి ఫైనల్కి రావడమే కాకుండా ఫైనల్లో కూడా కప్ ఎగరేసుకుపోవాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.